ఎక్కడో చోట ఆజ్ఞ అతిక్రమం అనే పాపంలో అడుగుపెట్టి మనం అక్కడే ఏంది బాగా భీష్మించుకొని కూర్చుంటాం. మనిషి జీవితంలో జరిగిన పొరపాటుకు దేవుడు అవకాశం ఇస్తాడు సరి చేసుకోవటానికి. ఎప్పటి వరకు అంటే దావీదుకి బేర్షాబా విషయంలో తన భర్తను చంపించాడు, ఉరియా అనే వ్యక్తిని చంపించాడు, నీతిమంతుడు. ధైర్యంగా యుద్ధానికి ముందు వరుసలో నిలబడి గుండె ధైర్యం కలిగిన వారి వరుసలో ఇతను పెట్టి చంపించని తన మేనల్లుడు యోవాబు సైన్యాధిపతి అతనికి సలహా చీటీ రాసిచ్చి పంపి చంపించాడు. నేను అనుకున్న జరిగిపోయింది, ఈ అమ్మాయి నా సొత్తు అయిపోయింది, నా భార్యగా నేను చేసుకోవచ్చు అని చెప్పని ఆల్రెడీ శారీరకంగా కలిసి ఒక తప్పు చేశాడు. పొరుగువాని భార్యను ఆశించొద్దని ధర్మశాస్త్రంలో ఉంది. పొరుగువాని దేన్ని నువ్వు ఆశించకూడదని ధర్మశాస్త్రంలో ఉంది. దావీదు మూడు సార్లు ప్రార్థన చేస్తాడు రోజుకి, 7 సార్లు స్తుతిస్తాడు. ధర్మశాస్త్రం అంటే దేవుడు అంటే ప్రాణం అతనికి. అటువంటి వ్యక్తే వెళ్ళిపోయి ఉరియా భార్యను అందంగా ఉంది, స్నానం చేస్తా నగ్నంగా కనపడదని ఆ అమ్మాయిని కోరుకొని పాపం చేశాడు. ఆ అమ్మాయిని నేను లేవలేకుండా ఉన్నానని చెప్పని కబురు పంపించింది. పాపం చేస్తే ఒక రోజుతో కాల జరుగుతూనే ఉంది. ఆ అమ్మాయి గర్భం దాల్చేదాకా భర్త కలుస్తూనే ఉంటాడుగా, అట్లానే ఇలా తంతు జరుగుతూ ఉంది చాటు చాటుగా. ఓ సమయం వచ్చింది, నేను గర్భం దాల్చాను అని కబురు పెడితే ఆ రోజుల్లోనే ఈ యుద్ధం జరుగుతూ ఉంది. చీటీ రాసి పంపించాడు. సైన్యాధిపతి తీసుకుని చదివాడు. ఇతను తీసుకెళ్ళి ముందు వరుసలో పెట్టాడు. ఒక్కడే బాణం వేస్తే గుండెకు తగిలింది, చచ్చాడు. కబురు అందింది. ఆ సమస్య పరిష్కరించుకున్నా అనుకున్నాడు. కానీ దేవుడు వదిలిపెట్టల. కరెక్ట్గా సంవత్సర కాలం ఇచ్చాడు దావీదుకి. అంటే ఆమె గర్భం దాల్చి బిడ్డను కన్న తర్వాత కనేందుకు లేదులో లేదన్న సంవత్సర కాలం పడుతుంది కదా. 8 లేదా 9 నెలలు తల్లి గర్భం దాల్చుతుందిగా, దానికి టైం ఉందిగా. మరి సంవత్సరం అంటే 12 నెలలు కదా. అట్లానే ప్రభు సంవత్సర కాలం అవకాశం ఇచ్చాడు. దావీదు దిద్దుబాటు చేసుకోవట్లా. మన జీవితాల్లో కూడా నేనైనా సరే, ఇన్ కేసు నేనైనా సరే, మనం ఎక్కడో ఏదో విషయంలో పొరపాటు చేసి ఉంటాం. దేవునికి నచ్చనటువంటి, దేవుని కోపం రేపేటువంటి పని ఏదో చేసి ఉంటాం. ఆ పని విషయంలో దేవుడు తన దాసులు నిలబెట్టి హెచ్చరిస్తూ ఉంటాడు. నీకు బలు వెలిగి సరి చేసుకున్నావా, ధన్యుడవు, ధన్యురాలువు. లేదా ఇక ఆయన లైన్లోకి వచ్చి ఏదో ఒక శ్రమ, వేదన, ఇరుకు, ఇబ్బంది కలుగు చేసినప్పుడు అప్పుడు మిగతా అన్ని గుర్తొస్తాయి. అప్పుడు అదే మాట చెప్పిస్తాడు దైవజనుడు ద్వారా. నాకు తెలిసి ఒక దైవజనుడు తన పక్కన ఒక సహకారిగా పంపించాడంట దైవజనుడు, పైన దైవజనుడు. ఈయన ఈ దైవజనుడు పక్కన సహకారిగా ఉన్నాడుగా, ఆ కులానికి సంబంధించిన వ్యక్తులందరి ఫోన్ నెంబర్ తీసుకోవటం, దైవజనుడి కంటే ఈ సహకారికి వచ్చినట్టే ఫేవర్గా ఆ సంఘస్థులతో మాట్లాడటం, ఆ పాస్టర్ గారికి తెలియదులేండి అని చెప్పని ఈయన తెలివితేటలు ప్రదర్శించి వాళ్ళకు చక్కని ఆలోచన చెప్పి అతని వైపు మలుపుకున్నాడు సంఘం మొత్తాన్ని. సంఘంలో 75% మంది మొత్తం అటు మళ్ళారు. ఏది? సహకారి వైపు, సహకారి వైపు మళ్ళారు. చివరికి తేలిన ఫలితార్థం ఏంటంటే, నడిపిస్తున్న సేవకుని విషయమై సంఘస్థులంతా కలిసి పైనున్న కాపరికి కంప్లైంట్ చేశారు. ఈ సేవకుడు మాకొద్దు, మాకు నచ్చట్లేదు, ఇతని బోధ అర్థం కావట్లేదు. చెప్పాల్సిన కారణం ఇక అదే. ఈ దైవజనుడు చెబుతుంటే మాకు అర్థం కావట్లేదండి, మరి ఎవరు పంపించాలని ఆ దైవజనుడు అడిగితే, పైనున్న దైవజనుడు కాపరి అడిగితే, ఆయన పక్కన సహకారికి పంపించావే, ఆయన పంపించు, ఆయన చెబితే బాగా అర్థమవుతుంది. అట్లా మలుచుకున్నాడు. ఆయన ఇప్పటికీ కూడా ఆయన చేసిన పొరపాటును బట్టి దైవజనుడు ఎంతో దుఃఖం, పక్కనున్న సహకారిగా వచ్చిన ఆయన ఈ నడిపిస్తున్న దైవజనుడిని దుఃఖపరిచాడు. కన్నీరు ఇప్పటికీ ఆ కన్నీరు మొరపెడుతూనే ఉంది, కాచుకొని ఉంది. సమాధాన పడతాడా లేదా? వెళ్ళి, అయ్యా దైవజనుడా, ప్రారంభ దినాల్లో నీ పక్కన సహకారిగా నేను వచ్చాను, అయితే నేను చేసిన పని ఇది, ఈ కారణాన్ని బట్టి ఇదిగో నిన్ను నే పక్కకు తీసేశారు, నన్ను అక్కడ పెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఆ విషయంలో క్షమాపణ అడగలేదు. నీ ఎదుటికొచ్చి అయ్యా నన్ను క్షమించని నిన్ను క్షమాపణ అడగలేదు. నేను చేసిన దుర్మార్గ పని బట్టి అవసరమైతే కాళ్ళు పట్టుకొని కూడా క్షమాపణ చెప్పాలా. కానీ ఆ పని చేయకుండా నేను బాగానే ఉన్నాను చెప్పని కాలం నడుపుతా ఉన్నా, కాలం నడుస్తూ ఉంది, నడుస్తూ ఉంది, కాలం నడుస్తానే ఉంది, నా పని బాగానే ఉంది అనుకుంటున్నాను అనుకో. కొంతమంది ఇలా, కొంతమంది దైవజనులు అయితే వాళ్ళ సంఘాన్ని కాపాడుకోవడానికి అవతల ఉన్న వ్యక్తులు ఒకవేళ ఆ సంఘంలోనే రక్షణ పొంది ఉంటారు, ఆ సంఘంలోనే పెరిగి ఉంటారు, కానీ వాళ్ళకు భవిష్యత్తు లేకుండా వివాహం విషయంలో కానీ, సంఘం కట్టుకునే విషయంలో కానీ, పరిచర్య విషయంలో కానీ కొంతమంది దుర్మార్గంగా రహస్యంగా కార్యాలు జరుపుతూ ఉంటారు. క్షమాపణ కోరవలసిన పరిస్థితులు ఇవి. క్షమాపణ కోరవలసిన పరిస్థితులు. స్నేహం ముసుగులో దుర్మార్గం చేసిన దాన్ని బట్టి నేను బాగానే ఉన్నాను, దేవుని ఎదుట క్షమాపణ కోరుకున్నాడు కుదరదు. వెళ్ళాలి, ఆ వ్యక్తి ఎదుటికి వెళ్ళి దేవుడు చెప్పినట్టుగా క్షమాపణ కోరాల. అప్పుడే ఆ ఉపద్రవమైనా, అప్పుడే ఆ రోగమైనా, ఏంది ఉపద్రవమైన తప్పించబడుతుంది, రోగం నుంచి అయినా విడిపించబడతావు, సమస్యల నుంచి విడిపించబడతావు, అయిపోయిన నష్టానికి ప్రతిగా రెండంతల మేలు నువ్వు అనుభవించగలుగుతావు. లేదనుకో, సమాధాన పడని పరిస్థితి అనుకో, నువ్వు అలానే వేధించబడుతూ ఉంటావు.